జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏ పార్టీకి రెఫరెండం కాబోతున్నది? తెలంగాణలో ప్రధానంగా అటు కాంగ్రెస్, అధికారంలో ఉన్న కాంగ్రెస్, ఇటు ప్రతిపక్ష హోదాలో ఉన్న బీఆర్ఎస్, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలు సంబంధించి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయి. ఈ పోటీ చేస్తున్న నేపథ్యంలో మరి ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక ఏ పార్టీకి రెఫరెండం కాబోతున్నది? ఇప్పటికే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ముందుకు వెళ్తున్న సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం కాబోతున్నదా? ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చిందే అక్కడ బీఆర్ఎస్కు సంబంధించిన శాసనసభ్యుని మృతితోటి రావడం జరిగింది. అయితే ఈ రెండున్నర ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీ సంబంధించి పార్టీ పుంజుకున్నదా లేదా అనేది బీఆర్ఎస్ పార్టీకి రెఫరెండమా? మరోవైపు చూస్తే కేంద్రంలో ఇప్పటికే మూడు సార్లు అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఈసారి అప్రతిహతంగా తెలంగాణలో ఎనిమిది స్థానాలను కైవసం చేసుకొని, ఎనిమిది అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకొని మిగతా అంటే పార్టీని బలోపేతం చేసేందుకు భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఈ ఉప ఎన్నిక రావడం జరిగింది. కాబట్టి మరి ఈ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూడా పోటీ చేయబోతున్నది కాబట్టి ఇక్కడ కూడా మెజారిటీగా ఓట్లను సాధించి మరి భారతీయ జనతా పార్టీ రెఫరెండంగా భావించబోతుందా అని చూస్తే, మరోవైపు అసలు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ కావచ్చు, అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఈ మూడు పార్టీలకు సంబంధించి చూస్తే ఇప్పటికే బీఆర్ఎస్ ముందుగానే అభ్యర్థిని ప్రకటించి రంగంలోకి దిగింది. రెండోది కాంగ్రెస్ పార్టీ కూడా అభ్యర్థిని ప్రకటించి ఇప్పటికే ప్రచారను ప్రచారాన్ని ప్రారంభించిన నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ అయితే ఇప్పటి వరకైతే అభ్యర్థిని ప్రకటించిన సందర్భం అయితే కనిపించట్లేదు. రేపో మాపో ప్రకటించే అవకాశాలున్నాయి. ఈలోపు ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలైంది. నామినేషన్ల ప్రక్రియ కూడా రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నది. ఈ క్రమంలో మరి జూబ్లీ హిల్స్ను కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా చేసుకుని పోతుందా, మరి బీఆర్ఎస్ టార్గెట్గా చేసుకొని పోతుందా అనంటే ఇప్పటికిప్పుడు అంటే భారత రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో అటు kcr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇద్దరు మూకుమ్మడిగా ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పటికే అక్కడ నలుగురు మంత్రులను ఇన్ఛార్జిగా పెట్టి అక్కడ తమ అక్కడ విజయం సాధించాలని చెప్పేసి కూడా ప్రయత్నాన్ని ప్రారంభించింది. దాంతోపాటు అక్కడ బీసీ కార్డును కూడా కాంగ్రెస్ పార్టీ ఉపయోగిస్తున్నది. ఎందుకంటే బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వడం వల్ల బీసీ కార్డును ఉపయోగించి బీసీల కోసం మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి చెప్పడం కోసం బీసీ కార్డును ఉపయోగించడం కోసం బీసీ అభ్యర్థికి ఇచ్చామని చెప్పేసి కూడా ఒక ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటికే బీసీ ఉద్యమం ఊపందుకున్న నేపథ్యం ఉంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన నేపథ్యం ఉంది. సో ఇవన్నీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా మరి జూబ్లీ హిల్స్ ఎన్నిక ఎవరి ఏ పార్టీకి రెఫరెండం కాబోతున్నది అనంటే హరీష్ రావు మాటల్లో మనం చూస్తే ఇప్పటికే ఈ రెండు సంవత్సరాలలో నిరుద్యోగులకు కనీసం ఉద్యోగాలు కల్పించట్లేదు, ఏ వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవి అమలు కావట్లేదు. ఒకవేళ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా కానీ revanth reddy ముఖ్యమంత్రిగా పదవి అయితే పోదు అని చెప్పేసి ఒక ప్రచారాన్ని అయితే ప్రారంభించుకుంటూ వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. కానీ ఇది బీఆర్ఎస్ పార్టీకి రెఫరెండంగా భావించి రంగంలోకి దిగి ప్రచారం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచినా గెలవకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంత పెద్దగా అంటే నలుగురు మంత్రులను పంపించినా కానీ అంత రెఫరెండంగా భావించట్లేదు అని చెప్పేసి తెలుస్తున్న పరిస్థితి. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నికలలో తన స్థానాన్ని కనుక బీఆర్ఎస్ కాపాడుకుంటే మాత్రం ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో పార్టీ మనుగడ ఉంటుంది అని చెప్పేసి భావించి కత్తి మీద సాముల బీఆర్ఎస్కు జూబ్లీ హిల్స్ ఎన్నిక మారింది అని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో మరి భారతీయ జనతా పార్టీ మరి పోటీ చేసినా కూడా అంత ప్రయోజనం ఉండకపోవచ్చు అనేది కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నా, కానీ ఈసారి మాత్రం త్రిముఖ పోటీ ఉంటుంది అని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఒక ఓటింగ్ శాతాన్ని పెంచుకోవడం క్రైటీరియాగా పెట్టుకుంటే, కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇది గెలిచినా గెలవకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోదు, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి దీన్ని అంత పెద్దగా రెఫరెండంగా భావించట్లేదు. కానీ ఇక్కడ మిగిలింది భారత రాష్ట్ర సమితికి సంబంధించి, ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోతుంది అనుకుంటున్న నేపథ్యంలో, రోజు రోజుకు క్రమక్రమంగా బలహీన పడుతుంది అనుకుంటున్న నేపథ్యంలో ఈ ఉప ఎన్నిక రావడం జరిగింది. కాబట్టి ఈ ఉప ఎన్నికల్లో విజయం సాధిస్తేనే బీఆర్ఎస్ పార్టీకి మనుగడ ఉంటుంది అని చెప్పేసి అటు బీఆర్ఎస్ కూడా ఒక సవాల్గా తీసుకొని ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇది నిజంగా ఖచ్చితంగా చెప్పాలంటే మాత్రం అటు కాంగ్రెస్కి కానీ ఇటు బీజేపీకి కానీ ఇది రెఫరెండంగా భావించాల్సిన అవసరం లేదు, కేవలం బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే రెఫరెండం అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి. చూద్దాం మరి ఏం జరగబోతుంది. ఇప్పటికైతే కాంగ్రెస్ రంగంలోకి దిగింది, ఇటు బీఆర్ఎస్లోకి బీఆర్ఎస్ కూడా రంగంలోకి దిగింది, మరోవైపు బీజేపీ కూడా రేపో మాపో ప్రకటించి రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి బీఆర్ఎస్ మాత్రం ఇది కత్తి మీద సాములాగా ఖచ్చితంగా ఇక్కడ విజయం సాధించ సాధిస్తేనే తెలంగాణలో పార్టీ భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఇది రెఫరెండంగా భావిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతున్నది. చూద్దాం రేపు ఏం జరగబోతుంది బీఆర్ఎస్ ఎన్నిక అది జూబ్లీహిల్స్ ఎన్నికలలో. అటు చ- మరణించిన మాను మాగంటి గోపీనాథ్ సానుభూతి పనిచేస్తుందా? ఇటు రెండు సంవత్సరాల పరిపాలన సంబంధించిన revanth reddy మరి ప్రజా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు గెలిపిస్తాయా? ఒకవైపు మరి భారతీయ జనతా పార్టీ తమ కేంద్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా సంక్షేమ అభివృద్ధి నిధులు తీసుకొస్తామని ఏమైనా ప్రచారం చేసి భారతీయ జనతా పార్టీ గెలవబోతుందా? చూద్దాం, వేచి చూద్దాం.